Birthday to you, happy birthday dear రానా. మంచిద్దాం.
పంచేద్దామా? ఆ, సరే పంచు. బర్త్డే.
నిద్ర వస్తుంది ఆయనకు.
సరే
ఫైవ్ హండ్రెడ్ అయింది.
సాంప్రదాయిని.
Hello, good evening. ఏం చేస్తారు బేటా? రెడీ అవుతురా?
అన్న పెట్టుకో ఫస్ట్.
పాప ఇవన్నీ కోసం గిఫ్ట్.
ఏ అది వద్దు నాకు ఇప్పుడు, నాకు వద్దు ఇప్పుడు, అది వద్దు, తర్వాత ఎప్పుడైనా వేసుకుందాంలే.
అబ్బే నువ్వు కూడా పెట్టుకోండి.
పాప మమ్మీ ఎక్కువ మమ్మీ ఏది కట్టుకుంటుంది నేను అదే కట్టుకుంటా.
బాగుంది.
మమ్మీ ఫ్రాక్ నేను ఫ్రాక్.
ఉమ్. వావ్.
నువ్వేం వేసుకుంటావు?
నేనేం వేసుకుంటా బేటా, వేసుకుంటా.
నన్ను నన్ను జల్ది నాడు టైం అవుతుందాము.
పాప మనం పాప మనం మీరే వేసినామా ఏం వేసినాము?
ఆడా బేకరీలా?
అనవసరంగా మా ఫ్రెండ్ పిలిచిన.
అయ్యో
అవును, ఏమి ట్యూషన్ చెప్పి రావాలా?
పిలిచినావా?
ఏమంటారు?
మరి వస్తారేమో, మరి ఎట్లా?
ఏం రావాలనుకుంటా
వస్తారు, బ్యాగ్ ఇచ్చేసి వస్తారు, ఉడుకుతారు, వస్తారు.
ఏం చేసినాడు ఎట్లా? ఎప్పుడు తెచ్చినావు? ఎవరు పెట్టినా? అవునా,
కొన్ని అంత దాని కూడా తెలిసిపోయింది.
మరి సర్ప్రైజ్ అన్నప్పుడు సర్ప్రైజ్ లెక్క ఇవ్వాలి. అక్కడ చూడు, రానిది కొత్త డ్రెస్, చిన్నది కొత్త డ్రెస్, బాగున్నాయి కదా డ్రెస్సులు. కానీ బాగుంది డ్రెస్సు.
గిఫ్ట్ ఇలా నాకు ఇచ్చేసేయండి.
మైసమ్మది కూడా కొత్త డ్రెస్సు.
పోదాం. బర్త్డే బాయ్ అస్సలు ఏడవద్దట, సరేనా?
ఏడవుతున్నా, పోదాంపా.
పోదాం.
Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. ఇంకా ఈరోజు రానా బర్త్డే. ఇప్పుడైతే కేక్ కోయడానికి అయితే వెళ్తున్నాం మేము. అయితే యాక్చువల్గా కేక్ ఇంట్లోనే పోదాం అనుకున్నాము. ఇంకా అక్కడ ఆర్డర్ ఇచ్చాం కదా, అక్కడ కూడా పోయొచ్చు అని చెప్పారు. అయితే నాకు లేట్ అవుతుందేమో అనుకున్నా, కానీ
పోయొచ్చు అని కాదు కానీ అన్ని అన్ని ఇంట్లోనే మొత్తం ఇంట్లోనే కటింగ్ చేస్తున్నాం.
ఒక డ్రైవర్ వల్ల తొందరగా వచ్చేసినాం.
ఈ రోజు స్పెషల్ గా రానాకు స్పెషల్ గా బయట కోపిద్దామని, ఎప్పుడైనా కానీ ఇంట్లోనే కోపిస్తాం, కానీ ఇప్పుడు స్పెషల్ గా బయటకు పోయి కోపియాలి అనేసి అనేసి అయితే
బయట పంపిద్దాం,
కోపియాలి, కోసియాలి.
కట్ చేపియాలి అనేసి అయితే అనుకు బయలుదేరుతాం.
అదే కేక్ కట్ చేపియాలని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంకా ఈరోజు అయితే బయట పంపిద్దాము.
నా బర్త్డే రోజు కూడా అట్లనే చేయాలి.
అన్ని సరే, నీ బర్త్డే రోజు అట్నే చేద్దాము,
ఇంకా కోసేది.
సరే
ఓకేనా? బయలుదేరదాం ఇక.
మమ్మీ వేసుకుంటే నేనే అది వేసుకుంటా.
సరే సరే పా, వేసుకుందు పా, వేసుకున్నావుగా.
పప్ప
ఏంటి తీసుకుందాం.
తీసుకున్నామా చిన్నది?
సరే తీసుకుందా.
అవి అస్సలు తీసుకోలేము మనం.
ఆటోగా వెజ్ వెజ్ ఉంది. కేక్ ఆర్డరా?
అదే కాలేదు ఇంకా.
అయ్యో మర్చిపోయినా.
లేవు, ఉన్నాయి ఉన్నాయి.
అదే అంటున్నావు మరి. ఏమైంది మళ్ళా?
పప్ప కిరీటం.
బర్త్డే బాయ్ ఏం చేస్తున్నావు?
టీవీ ఉంది పడ్డ.
ఓ బర్త్డే బాయ్ ఇచ్చుడిగా ఏం చేస్తున్నావు?
ఇప్పుడు తిండికి ఏం కావాలా? ఇక్కడ చేస్తున్నా.
ఐస్ క్రీమా?
తిన్నాక తిన్నాక వచ్చి ఫస్ట్ వద్దు వద్దు, కేక్ కటింగ్ అయినా అప్పుడు తర్వాత ఫస్ట్ కేక్ కటింగ్ కానీ.
మమ్మీ, మాకు తినే కింద పడ్డది.
సరే, అది అది పెట్టేసి
విశాల్ రానా ఏది కావాలి? వాడిని ఆడ బాయ్ ఆడండి చూపిస్తామా?
ఆడ అంటే
అది వస్తుంది కాదు.
వాళ్ళ పేరు వాళ్ళ పేరు
పేరు లేదు కదా ఇక్కడ, మన ఇక్కడ విలేజ్ పేరు ఒకటే ఉన్నది.
అవునవును.
అన్నయ్య కూడా కూర్చో.
ముట్టి ముట్టి
ఏ నేను కూడా వద్దురా.
అగ్గిపెట్టెలా ఫస్ట్
మంచిగా మంచిగా.
Birthday to
Happy birthday Kannayya.
Happy birthday రానా, happy birthday to you, happy birthday to you, happy birthday dear Rana, happy birthday to you, birthday to you, happy birthday to you.
రానాకు పెట్టు
అదో చిన్న కూడా కోసేసింది కేక్.
చిన్నారి, రానాకు పెట్టు.
టిష్యూ టిష్యూ పెట్టు
అటు నోరు మెల్లగా తాకు. చిన్న నోరు తాకు. ఆ, ఏం కాదు, పెట్టు.
పెట్టు పెట్టు. ఏమన్నా ఫోటో తీస్తున్నాడు ఏమన్నా? అక్కడ పెట్టు, అక్కడ పెట్టు నువ్వు.
ఆ, ఏం కాదు, ఏం కాదు.
అక్కడ అక్కడ పెట్టరా. చిన్నారు పెట్టు.
కొంచెం కొంచెం పెడతా. చూసినావా చిన్నారి, నీకు పెట్టిస్తా, నీకు పెడతా అంటుంది. నేను పెడితే నాకు కనీసం పెట్ట కూడా పెట్టలే.
ఇది ఎట్లా పోయి
ఎందుకు అట్లా కట్ చేస్తున్నావు? అట్లా ఎందుకు కట్ చేస్తున్నావు?
ఉండాలా మంచిద్దాం.
పంచేద్దామా? ఆ, సరే పంచు. కానీ అయిపో. ఆ, వాళ్ళందరు వాళ్ళందరికీ రాపో. మెల్లగా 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 డాడీ, మెల్లగా పో. మంచిది.
అన్నయ్యకి కేక్ దా. మెల్లగా చిన్నారి, ఇంకా అయిపోలే. ఇగో ఈ అక్కకి అన్నయ్య, ఇగో ఇక్కడ, ఇగో ఈ అన్న.
అలా
చిన్నారి అక్కడ ఇచ్చిరా పో, వాళ్ళకి ఇపో, వాళ్ళకి ఇపో, వాళ్ళ
నా బర్త్డే కాదుగా.
అన్నయ్యకి, అన్నయ్యకి ఇపో. బర్త్డే వాళ్ళకి ఇచ్చిరా పో, పో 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 డాడీ ఇచ్చిరా పో.
మన ఇద్దరు
బస్ పో.
ముగ్గురున్నాయిగా.
ఏమైంది? ఆగా అక్కకు ఒకటి అన్నయ్య, అక్కకు ఒకటి. ఆగా అన్నకి ఇచ్చేసి, అన్న భయ్యా తీసుకో, అన్నకి ఇచ్చేసి. చిన్నారి అన్నకి
ఏం తీసుకుంటారు?
హరిపప్పు తింటావా? హరిపప్పు నాకు
ఎగ్ పఫ్ లేవా? బర్గర్ కూడా లేవా? అట్నా? ఒక బర్గర్ ఒక్కటి తీసుకోరాదు, ఒక్కటి తీసుకో బర్గర్. భయ్యా బర్గర్ నీయే.
పప్ప పిజ్జా పిజ్జా బర్గర్ చేస్తున్నా.
అది
బర్గర్ తీసుకుందాం. పిజ్జా తీసుకుందామా? ఆగో
పిజ్జా ఉన్నది, పిజ్జా है, బర్గర్ है, షవర్మా है.
ఉన్నాయాడు, అన్ని ఉన్నాయాడపా.
పిజ్జా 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 వద్దు, బర్గర్.
ఎంత బర్గర్? ఎంత పిజ్జా ఎంత?
చికెన్ నూట ముప్పై ఎనిమిది పీస్ వస్తుంది.
అది ఇచ్చేసే ఒకటి.
పిజ్జా
పిజ్జా తింటావా?
నాకు పిజ్జా
చిన్నారికి పిజ్జా
అయ్యో మరి అది చికెన్ క్యాన్సిల్ చేద్దాం మరి.
ఉన్నది ఉన్నది తీ పెట్టిండా ఆల్రెడీ.
పప్ప ఎన్ని రోజులు అయింది తినకుండా.
చాలా లేక బేటా, అప్పుడు ఎప్పుడో తిన్నాం కదా మనం.
ఈ బర్గర్లు అయితే బాగా తిన్నాము.
క్యాన్సలా? క్యాన్సల్ అది.
క్యాన్సల్ చేసి మరి అదెందుకు ఇది తిన్నాక
ఓకే, కానీ నువ్వేం తింటావు?
ఇది పెట్టుకో డాడీ, ఎందుకు ఇచ్చి పెట్టుకున్నా?
బర్గర్.
నిద్ర వస్తుందా?
నిద్ర వస్తుంది ఆయనకు.
నిద్ర వస్తుందా కన్నా? అయిపోయింది అయిపోయింది, తొందరగా అయిపోయింది. జరసేపు అయితే అయిపోతుంది, పోదాం.
ఈ దానికి ఎప్పుడు చూసినా నీకనే వస్తుంది.
సరే ఇగో బర్గర్ తిన్నాక సెకండ్ టైం నీకు ఏది కావాలో అడుగు, సరేనా?
పిజ్జా వచ్చేసింది. ఎంత? వన్ థర్టీ అట అది,
ఏమో ఎంత
వన్ థర్టీ అట. చికెన్ పిజ్జా
మమ్మీ వేసుకుని తిందాం, ఇది వేసుకుని బాగుంది.
చికెన్ అది చేసుకోవద్దు నాన్న, అది చేస్తుండ. మంచిగా మంచిగా
అగో టమాటా కెచప్. ఒక్కొక్క ఒక్కొక్క
ప్లేట్స్ తీసుకుందామా భయ్యా? ప్లేట్స్ తీసుకుందాం. ప్లేట్లు వాళ్ళే ఏడబట్టుకుంటారు.
ఏ అట్నే పట్టుకుని తినాలి. అగో అట్లా తీరా అది అది అట్లది
ఆగుదాం. ప్లేట్స్ ఇవ్వరా? ఇగో ఇట్లా పట్టుకుని ఎట్లా తింటారు?
ఇట్లా పైన
పైకి లేస్తుంది. అగో
నాకు తిరిగి
అయ్యో ఏందో అది
కూర్చో కూర్చో, ఇస్తాను ఇస్తాను.
చీజ్ కదా అది.
చీజే. అయ్యో
నీ మమ్మీ చూడు ఎట్లా చేసిందో. ఇప్పుడు నువ్వే
మమ్మీ దీనికి రాదు నాన్న.
అంటే నాకే తీరాదా?
మరి
పప్ప, నువ్వే తీ పప్ప.
నాకు కూడా తిని కదా, ఎప్పుడు తినలేదు అది.
మేము చేస్తాం ఆగు.
ఇక్కడ కూర్చో, మెల్లమెల్ల తిను, సరేనా?
ఎప్పుడు తినలేదు చిన్న నేను.
నేను నిన్న
ముందుకు ఇది కట్, అది వేసుకో డాడీ, కెచప్ వేసుకో.
అబ్బా
చిన్నారికా నాకు ఒకటి
ఏంటండి
బాగుందా నాన్న?
ఫస్ట్ టైం కదా
Pizza first time.
Burger తిన్నాం కానీ పిజ్జా ఇప్పుడు.
Burger first.
కెచప్ కెచప్ వేసుకొని తినాలి డాడీ.
అలాగే ఓపెన్ చేసి కెచప్
మమ్మీ నాకు
చిన్నారికి ఓపెన్ చేసి ఒకటి. ఎట్లు వచ్చినారు? ఎట్లుంది పిజ్జా? సూపరా మైసమ్మ? ఎటు కానీ ఓకేనా? హ్యాపీయా? ఫుల్లా? హాఫా?
పప్ప.
అవి తీసి తీసాను.
రానా బెటర్.
మనకు
నీకే
నీకేనా అది?
మంచిగా కూర్చో, మంచిగా కూర్చో. పిజ్జా అయిపోయింది, ఇప్పుడు కరిపప్పారా? ఓకేనా?
మెల్ల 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 తింటాడు.
మెల్లిగా తిను, మెల్లిగా తిను.
కరివేపాకు కూడా బాగుందా? సూపర్. నాకు వద్దు, నువ్వు తిను. మీ అమ్మ చూడు ప్యాకెట్
నాకు చాలా మస్తు ఉంటుంది, చాలా ఇష్టం.
అయిపోయింది, బిల్ అయిపోయింది ఇక. ఫైవ్ హండ్రెడ్ అయింది. అంతనా? అంతేనా?
ఎక్కువైనా తక్కువైనా?
కానీ తక్కువైంది, ఎక్కువైందా? తక్కువనా? ఆల్రెడీ రెండు వందల యాభై కట్టింది ఇక్కడ కేక్కి ఫస్ట్ పొద్దున.
మొత్తం కలిపా?
మొత్తం కలిపి ఏడు వందల చిల్లర అయింది.
పాపకి తిను.
ఏందన్నా? ఏ నాకు వద్దు.
తిను.
ఓ తినో తినడం తినా, నాకు వద్దు. రానకి రాన తింటాడు, రానకాడి రాన తింటాడు.
పాప రెండు బాగున్నాయి తెలియదు.
నీకు బాగుంటుంది, నాకైతే బాగుండదు అది. మెల్లగా మెల్లగా అయిపోద్ది ఇప్పుడు, ఇప్పుడు తర్వాత.
పాప నువ్వు తర్వాత తర్వాత అంటున్నావు. పాప ఇది ఒకసారి కొన్నావా? పాప పాప
ఇదేనా?
ఇదేనా? రారా, తీసుకో నాకు. ఇంకేం లేదు, నాడు నాడు తర్వాత అవుతుంది. సో ఫైనల్ అయితే కేక్ కటింగ్ అయితే సింపుల్ గా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంటికైతే పోతున్నాము. ఓకేనా? కానీ
దా నడు.